రేపు ఉదయకాల కార్యక్రమాన్ని మీకు అప్పగిస్తూ ఉన్నాను ఆయన. భక్త బృందం బయలుదేరి వస్తుండగా వారికి తోడుగుని వందలు చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ యొక్క రాత్రి కాలమందు సమస్త కార్యాలు తోడుకుని వందలు చేయమని ప్రార్థన చేస్తూ నాయన, వచ్చిన వారందరికీ ధైర్యంతో నింపండి, ఆనందంతో నింపండి. ఆత్మీయ తల్లిని కోల్పోయి అందరూ దుఃఖసాగరం ఉంటుండగా వారందరినీ ఆదరించమని ప్రార్థన చేస్తూ నాయన, ఓ తండ్రి, మిషన్ పక్షముగా, కుటుంబ పక్షముగా, అందరి పక్షముగా విజ్ఞాపనకర్తైన మా తల్లిని బట్టి మరోసారి నిన్ను స్తుతిస్తూ, నేటి కాలమందు ప్రత్యేకమైన నీతివంతుని జ్ఞాపకం చేసుకుంటూ ఆశీర్వాదకరమంటున్నగా మా తల్లి యొక్క పేరును బట్టి వందిస్తూ, ఒక రాణిగా బిడ్డలను బట్టి వాడుకున్న భూలోకములో భూలోకమంతటికి సువార్త బోర్డు ఇండియా ప్రధానమని సెలవిచ్చిన మా తండ్రి గారికి మీరు ఇచ్చిన వాక్కును బట్టి అనేక రాష్ట్రాల్లోనూ అనేక ప్రాంతాల్లోనూ బైబిల్ మిషన్ ఎత్తి చూపించిన తల్లిని సాధనంగా వాడుకున్నారు ఆయన. అనేక కుటుంబాలను నీవు బలపరచడం మా తల్లికి ఇచ్చిన ఆత్మను బట్టి, జ్ఞానాన్ని బట్టి, ధైర్యాన్ని బట్టి వర్ణిస్తూ ఇక మీద అందరినీ ప్రభా నువ్వు ధైర్యంతో ఆత్మతో నీ ఆదరించమని నీవే తోడుగుడు.